శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy వృత్తాంతము. పృథువు నూరవ అశ్వమేధ యజ్ఞ యజ్ఞము తలపెట్టాడండి. అయితే ఆ యజ్ఞాశ్వాన్ని అపహరించి Indrudu వెళ్తుంటే అతని వెంట ఈ Prudu Chakravarthy కొడుకు ఆ ఇంద్రుని వెంటబడ్డాడు. అట్లు వెంటబడి ఇంద్రుని సమీపించెను. యజ్ఞ సాధనమునందు పశువుని అపహరించునట్టి వానిని వధించు ధర్మమున అధర్మమును బుద్ధి పుట్టించునట్టి మాయావేషమును ధరించి Indrudu పరివెత్తుచుండగా వెంటబడి పృథుని పుత్రుడు నిలు నిలుమని అరచి తన గుణమును ధ్వనింపజేసెను. ఇది పాషాండుని వేషంలో వచ్చాడండి, మారు వేషంలో వచ్చాడు Indrudu. అప్పుడు Indrudu జటాధారి అయి భస్మం భస్మము ధరించి అస్థికలను ధరించిన రూపముతో నిలబడెను. అతడు ధర్మమూర్తి అని తలచి వాని మీద బాణము ప్రయోగించుటకు ఇష్టపడక పృథుపుత్రుడు పరికించి చూచుచుండెను. అయ్యో, ఇతడు ధర్మమూర్తి కదా, ఆయన వేషం అట్లా ఉంది, ఇతని మీద బాణం ఎట్లా ప్రయోగిస్తాము అని పృథుపుత్రుడు పరికించి చూచుచుండెను. అప్పుడు అత్రి రోషముతో ఇంద్రుని చూపి ఇట్లా నేను అత్రి మహర్షి అంటున్నాడు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, యజ్ఞ సాధనము అనగా సృష్టిలోని మానవుల ఆయుర్దాయము. అదండి యజ్ఞ సాధనము. తొంభై తొమ్మిది యజ్ఞ అశ్వమేధ యజ్ఞాలు చేశాడు, నూరవ అశ్వమేధ యజ్ఞము చేస్తూ ఉన్నాడు. అంటే ఏంటంటే ఇది మానవుడి ఆయుర్దాయమయ్యా. యజ్ఞ సాధనము అనగా సృష్టిలోని మానవుని ఆయుర్దాయము. అందు నూరవ యజ్ఞమును సాధించుటయే నూరవ సంవత్సరము వయస్సు. అప్పుడు ఆయుర్దాయ స్వరూపుడైనటువంటి Indrudu ప్రాణమను గుర్రమును పశువుగా హరించెను. ఈ గుర్రం అంటే ఏంటి? దీని ప్రాణం అండి. గుర్రాన్ని అపహరించడం అంటే ప్రాణాన్ని అపహరించడం. ప్రాణమను గుర్రమును పశువుగా హరించెను. వానిని చంపుట ధర్మము. అనగా మృత్యుము జీవుల ధర్మము కాదనియు జీవుడు శాశ్వతుడనియు తెలియనట్లు చేసెను. జీవుడు శాశ్వతుడు ఇట్లు తెలియుటకు Indrudu మాయావేషధారి అయ్యెను. భస్మమును అస్థికలను ధరించెను. అనగా దేహము భస్మమై అస్థికలు మిగులుట. దేహం భస్మమైన తర్వాత అస్థికలు మిగులుతాయి కదండి. భస్మాన్ని అస్థికలను ధరించాడంటే అర్థం అది. ప్రాణమను గుర్రము అదృశ్యమగుట. ప్రాణం అనేటువంటి గుర్రం అదృశ్యం అయిపోతుంది. ఎప్పుడు? దేహాన్ని చాలించినప్పుడు ప్రాణం అనేటువంటి గుర్రం అదృశ్యమైపోతుంది. తండ్రి కొడుకై మాయమైన అశ్వము వెంటపడుట.
తండ్రి శరీరముగా మృత్యువు జీవధర్మమగుట, కొడుకు శరీరముగా మూర్తీభవించిన జీవధర్మము అమరత్వమగుట చెప్పబడినవి. తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మళ్ళీ మనవడు, ఆయన కొడుకు, ఆయన కొడుకు, అట్లా అలా కొడుకు శరీరంగా ఈ మూర్తీభవించినటువంటి జీవధర్మం ఏదైతే ఉందో అది అమరత్వం అవుతుంది, దానికి చావుండదు. తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత ఆయన కొడుకు, ఆయన కొడుకు తర్వాత ఆయన కొడుకు. తండ్రి శరీరముగా మృత్యువు జీవధర్మమగుట, మృత్యువు జీవధర్మము, మళ్ళీ కొడుకు శరీరంగా అమరత్వము, ఇవి చెప్పబడ్డాయి. అపహరించిన ఇంద్రునకు నిజస్వరూపమున మృత్యువు లేదు, అతడు అమరేంద్రుడు. కానీ దేహమునకు నూరవ సంవత్సరమున భస్మాస్తికల రూపమున మృత్యువున్నది. దేహానికి ఉందిగా మృత్యువు, భస్మాస్తికల రూపంలో మృత్యువు ఉంది. సరే, ఈయన ఈ Prudu Chakravarthy కుమారుడు, అయ్యో ఇతడు ధర్మమూర్తి కదా, ఇతన్ని చంపటం ఎట్లా అని పరికించి చూచుచుండెను. అప్పుడు అత్రి మహర్షి కేక పెట్టేటండి. అత్రి ఇట్లని కేక పెట్టెను, ఇతడు యజ్ఞమును చంపినవాడు, ఇతడు మనుషులకు అధిపతి Indrudu, నీవితనిని చంపుము. అంటే అప్పటిదాకా ఇతడు ఎవడో ధర్మమూర్తి Indrudu అనుకోలే, Indrudu మారువేషంలో వచ్చాడుగా, అందువల్ల చంపకుండా చూస్తూ ఉన్నాడు పృథుకుమారుడు. అత్రి మహర్షి అయ్యో బలేవాడివేనయ్యా, ఇతను Indrudu, ఇతన్ని చంపు అని కేక వేశాట. ఈ పలుకులను అత్రి మహర్షి ముమ్మారు ఉచ్చరించెను. మూడు సార్లు చెప్పేటండి. అంటే అర్థమేంటి? దేహస్వరూపమైన యజ్ఞమును చంపువాడు పుత్రస్వరూపమైన యజ్ఞమును రెప్పపాటుగా కూడా మృత్యువు లేనివాడు మృత్యువు లేనివాడు Indrudu. మృత్యువు లేనివాడండి Indrudu. కనుక మూడు తరములు చూచి దేహము విడుచుటతో మానవుడు మృత్యువును జయించును. మూడు తరాలు చూడాలి, కొడుకు మనవడు. ఇతడు పుత్రుని చూచును, పౌత్రుని చూచును, సంతతిగా ఇంద్రియములనబడు పశువులను బ్రహ్మవర్చస్సుతో నింపును. అన్నమును తినుట అనబడు స్వర్గమున అమరత్వము పొందును అని వేదము చెప్పుచున్నది. మూడు మారులు ఉచ్చరించుట అనగా జీవుడు దేహము ధరించుట. ఒకటి, మూడు మార్లు ఉచ్చరించాడంటే జీవుడు జీవుడు దేహము ధరించుట, పుత్రుని గాంచుట, పౌత్రుని గాంచుట, కొడుకుని చూడటం, మనవణ్ణి చూడటం.
అప్పుడు Prudu Chakravarthy కొడుకు ఆకాశ వీధిలో చనుచున్న ఇంద్రునిపై క్రోధము వహించి మదపుటేనిగి మీదకి సింహము పిల్ల దుమికినట్లు దుమకగా Indrudu అశ్వమును విడిచి మాయమయ్యను. అశ్వాన్ని విడిచి మాయమైపోయాట. అంటే అర్థమేంటి? ప్రాణములను కుమారులుగా ఇచ్చి తండ్రి నూరవ సంవత్సరము భస్మాస్తికల రూపమున దేహముతో పారిపోయానని అర్థము. వందేళ్ళు ఇంకా అతను వెళ్ళిపోతాడు, ప్రాణాల్ని కుమారులకు ఇస్తాడు. ఇచట ముసలిదిగా వర్ణింపబడిన మదపుటేనుగు తండ్రి దేహము, సింహపు పిల్ల కొడుకు దేహము. తండ్రి కొడుకగుట అనగా తండ్రి కొడుకు అవటం అంటే ఏంటి అర్థం? ముసలితనం కుర్ర వయస్సుచే జయింపబడింది. అప్పుడు యజ్ఞ పశువును మరలించుకొని పుత్రుడు వారింపరాని బలముతో తండ్రి యజ్ఞము చేసిన పుణ్యభూమికి మరలి వచ్చెను. ఆ యజ్ఞ పశువును తీసుకున్నాడు, మళ్ళీ ఆ యజ్ఞం చేసే పుణ్యభూమికి తరలి వచ్చాడు పృథుకుమారుడు. అంటే అర్థమేంటి? మరలా సంవత్సర రూపమున కొడుకు దేహము వయస్సు ప్రారంభమయ్యను. మళ్ళీ కుమారుడు జన్మించాడు, మళ్ళీ ఆయనకి దేహం వచ్చింది, మళ్ళీ ఆయనకి వయస్సు మళ్ళీ ఒకటి నుంచి మళ్ళీ మొదలు పెట్టుకుని వయస్సు ప్రారంభమైంది. ఆ దృశ్యము చూచి ఋషులు ఆశ్చర్యము చెంది ఆ బాలునకు జితాస్వుడు అని పేరు పెట్టిరి. ఆ పిల్లవాడికి జితాస్వుడని ఆ పృథుకుమారుడు తీసుకొచ్చాడే మళ్ళీ వెనక్కి, అతనికి జితాస్వుడు అని పేరు పెట్టారట. అంటే అర్థం ఏంటి? జితాస్వుడనగా జయింపబడిన గుర్రము లేక ప్రాణశక్తి కలవాడు అని అర్థము. మరలా Indrudu కారు చీకటి పుట్టించి తన్నెవరునూ చూడకుండునట్లుగా వచ్చెను. వారింపరాని విధమున బంగారు త్రాటితో యూపస్తంభమునకు కట్టబడిన గుర్రమును కొని ఆకాశ వీధిలో మాయమయ్యను. మరలా అత్రి మహర్షి కుర్రవానికి తెలియచెప్పెను. పృథుకుమారుడికి మళ్ళీ చెప్పాడు అత్రి మహర్షి, అదిగో Indrudu యజ్ఞాస్వాన్ని అపహరించుకొని వెళ్తున్నాడు. ఓసారి వెళ్ళి తీసుకెళ్ళాడు. సరే, Prudu Chakravarthy కుమారుడు ఎట్లాగొట్లా తీసుకొచ్చాడు, మళ్ళీ తీసుకెళ్ళాడండి. దీని అర్థం మాస్టర్ చెప్తున్నారు. తండ్రి మరలా మృత్యువను చీకటిలోనికి పోయెను, అనగా కొడుకు తండ్రి అయ్యెను, ముసలివాడయ్యను. ప్రాణమను అశ్వము బంగారు త్రాటితో యూపస్తంభమునకు కట్టబడి ఉండుట అనగా, యూపస్తంభమునకు కట్టబడి ఉన్నది ఆ బంగారు త్రాటితో అని చెప్పారు కదండి. ఏది? యజ్ఞాశ్వం. అంటే అర్థం ఏంటి? ప్రాణమను అశ్వము, అశ్వము అంటే ప్రాణము అని అనుకున్నామండి మనం. ప్రాణము అనేటువంటి అశ్వం బంగారు త్రాటితో యూపస్తంభానికి కట్టబడి ఉంది. అంటే పింగళ అనబడు సూర్యశక్తిచే వెన్నెముకకు ప్రాణశక్తి బంధింపబడుట.
వెన్నెముకకు ప్రాణశక్తి బంధింపబడి ఉంటుంది పింగళ అనేటువంటి సూర్యశక్తి సూర్యశక్తి చేత. మరలా అత్రి చెప్పుట అనగా మరలా చంద్రశక్తి అనబడు ఇడామార్గమున తండ్రికి పుత్రుడు కలుగుట. అప్పుడు రాజకుమారుడు మరలా ఘనబలమున తన కపాలము ఖట్వాంగము అను ఆయుధములను ధరించి ఇంద్రుని వెంట పడెను. కానీ వేగమున పరివెత్తుచున్న ఇంద్రుని పట్టజాలకపోయెను. అంటే తన కపాలము, తన శిరస్సు, ఖట్వాంగము అనగా మంచపు కోడు వంటి ఆయుధము, అనగా తలతో సంధానము చేయబడిన వెన్నుముక. అదండి, తలతో సంధానము చేయబడినటువంటి వెన్నెముక. ఏమంటున్నారు ఇక్కడ? కపాలము ఖట్వాంగము అను ఆయుధాల్ని ధరించి ఇంద్రుడి వెంటబడ్డాడంటే తలతో సంధానము చేయబడిన వెన్నెముక. మరలా అత్రి మహర్షి బాలునకు ఇంద్రుని మార్గమును చూపెను. బాలుడు తోక త్రొక్కిన త్రాచువలే భయంకరుడై వింట అమ్ము సంధించెను. Indrudu ఎప్పటి అట్లే అశ్వమును విడిచి తన రూపమును విడిచి మాయమయ్యను. ఇందా అంతకుముందు కూడా అట్లానే మాయమైపోయాడు కదండి, ఎంటపడేసరికి మాయమైపోయాడు. ఇప్పుడు కూడా అట్లానే మాయమైపోయాడు. అంటే రెండవ తరమున కూడా తండ్రిగా శరీరము విడిచి కొడుకుగా బలిష్ఠుడయ్యనని అర్థము. తండ్రి శరీరం విడుస్తాడు, కొడుకు పెరిగి పెద్దవాడై బలిష్ఠుడైతాడు. ఇది పరంపర సాగుతుంది. తండ్రి, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత అతనికి కొడుకు. రెండవ తరమున కూడా తండ్రి శరీరము విడిచి కొడుకుగా బలిష్ఠుడయ్యనని అర్థము. Indrudu యజ్ఞాస్వాన్ని తీసుకెళ్ళటం, మళ్ళీ ఈ పృథుకుమారుడు వెంట పడితే మళ్ళీ దాన్ని వదిలిపెట్టడం అర్థం అది. అప్పుడు బాలుడు యజ్ఞపశువును పట్టుకొని యజ్ఞపశువును కొని మరలా తండ్రి యజ్ఞశాలకు తిరిగి వచ్చెను. Indrudu యజ్ఞమును హరించుటకై ధరించి విడిచిన అమంగళమైన రూపము మాయారూపము. Indrudu మారువేషంలో వస్తాడు, మాయారూపము. మూడులా రూపమును ధరించి తిరుగుచూ పాషండ లక్షణములు కలవారైరి. వారే దిగంబర వేషమును ధరించిన జైనులు, కాషాయ వస్త్రములు ధరించువారు, బౌద్ధులు, జటాధారులు, ఎముకలు భస్మము ధరించువారగు కాపాలికులు అను పేర్లతో తిరుగువారు. Indrudu ఇట్లాంటి పాషాండు వేషం వేసుకొని వచ్చాడు. పాషాండు వేషం అంటే ఏంటంటే అండి, పైకి ఒక సాధువులాగా, ఒక మంచి భగవంతుడి భక్తుల్లాగా అట్లా ఉండేటువంటి వేషము, లోపల మటుకు చేసేటువంటి చెడ్డ పనులు చేయటం, ఆ వేషం అండి పాషాండుని వేషం. అంటే మనం సింపుల్గా అర్థమయ్యేట్టు చెప్పుకోవాలంటే మూడులా రూపమును ధరించి తిరుగుచు పాషాండ లక్షణములు కరవారైరి. అంటే వారే దిగంబర వేషమును ధరించిన జైనులు, కాషాయ వస్త్రమును ధరించువారు, బౌద్ధులు, జటాధారులు, ఎముకలు భస్మము ధరించువారకు కాపాలికులు అను పేర్లతో తిరుగువారు అంటున్నారు. ఏమండి, ఇక్కడ జైనులు బౌద్ధులు వీళ్ళని కూడా ఆ కాట కట్టేశారేంటి అని మనకి డౌట్ రావచ్చు. దీనికి మాస్టర్ చెప్తారు, మనం జాగ్రత్తగా వినాలి. వారెల్లరూ ధర్మమనుకొని అధర్మముపై కుతూహలపడి తిరుగుచుందురు. వారి చిహ్నములను పరంపరగా తరముల వెంబడి ధరించిరి. అంటే ఇక్కడ మాస్టారు చాలా వివరం ఇచ్చారండి. అమంగళ రూపము అనగా శవము రూపము ధరించు భౌతిక శరీరము. భౌతిక శరీరం ఒకనాటికి ప్రాణాలు వదిలేశాక శరీ శరీరం పడుంటుంది అక్కడ. అమంగళ రూపమనగా శవము రూపము ధరించు భౌతిక శరీరము. దానికి తప్పనిసరి అయిన అగ్ని సంస్కారము, భస్మాస్తికల పర్యవసానము. అగ్ని సంస్కారం చెయ్యాలి దానికి. ఇందు అగ్నిదహనమే కాషాయధారణము. కాషాయధారణం అంటే అర్థం అగ్నిదహనం. మంట మండుతుంటే ఒక రకమైన కాషాయమైనటువంటి వెలుగు వస్తుంది కదండి. ఇందు అగ్నిదహనమే కాషాయధారణము. నగ్నవేషము అనగా దగ్ధమై ఏర్పడు నిజస్వరూపము. ఇవన్నీ మాయారూపములు అనగా అశాశ్వతములు అని అర్థము. ఇవన్నీ అశాశ్వతములు, వెళ్ళిపోయేవే కదా. అయితే జైనులు బౌద్ధులు అని ఇక్కడ వాడిన పదము ఎట్లా వాడారో చూద్దాం. ఇందు జైనులు బౌద్ధులు కాపాలికులు చెప్పబడుట వలన Bhagavatham జైనులకు తర్వాత రచింపబడిన గ్రంథమని పరిశోధకులైన పండితులు పట్టుకొనిరి. Bhagavatham ఇదిగో దీని తర్వాత వ్యాస మహర్షి రచించింది. వీళ్ళేమంటున్నారు, జైనులు వచ్చారు కదా, జైనుల తర్వాత రచింపబడింది, ఎందుకంటే ఇక్కడ జైనం అనే పదం వాడారు, అట్లాగే బౌద్ధం అనే పదం వాడారు అని అన్నారు కొంతమంది పండితులు. ఇది విపరీతవాదము. జైనము బౌద్ధము అను పేర్లు చాలా ప్రాచీనములై సంప్రదాయముగా వేదమార్గ వ్యతిరేకములుగా ప్రసిద్ధి చెంది ఉన్నవి. అంటే ఈ జైన మతము బౌద్ధ మతము ఏర్పడటానికన్నా కూడా ముందే ఈ పదాలు ఉన్నాయండి. అయితే మతం ఏర్పడ్డాక వాళ్ళు ఆ పదాలు వాళ్ళ మతాలకి పెట్టుకున్నారు, కానీ ఈ పదాలు అంతకు ముందే ఉన్నాయి. చాలా ప్రాచీనములై సంప్రదాయముగా వేదమార్గ వ్యతిరేకములుగా ప్రసిద్ధి చెంది ఉన్నవి అంటున్నారు. ఈ పదాలు వేదమార్గ వ్యతిరేకములుగా ప్రసిద్ధి చెంది ఉన్నాయి సంప్రదాయాలుగా. వాని పేర్లనే వర్ధమానుని అనుయాయులు, గౌతమ బుద్ధుని అనుయాయులు తమ ఆదర్శములను సూచించుటకు బిరుదునామములుగా స్వీకరించిరి. ఆల్రెడీ ఉన్నటువంటి పేర్లను వీళ్ళు స్వీకరించారు.
తాత పోలికలు మనుమనకు వచ్చును గాని మనుమని పోలికలు తాతకు రావు. అట్లే అంతకు ముందున్న ప్రసిద్ధ నామములను ఆదర్శములుగా స్వీకరింతురు గాని ఉద్యమములు రేపు వారు క్రొత్త పేర్లను కనిపెట్టి పెట్టుకొనరు. ఇదొక ఉద్యమం లాంటిది కదా, బౌద్ధము జైనము అట్లా ఏర్పడినటువంటివి కదా. కనుక ఆల్రెడీ ఉన్న పేర్లను స్వీకరిస్తారు కానీ ఉద్యమాలు రేపే వాళ్ళు క్రొత్త పేర్లను కనిపెట్టి పెట్టుకొనరు. ఉదాహరణకు కమ్యూనిస్టులు అను పేరు కన్నా చాలా ముందే కమ్యూనిటీ అను పదము గలదు. అతి తీవ్ర స్వతంత్రవాదులు అనబడు రాడికల్ హ్యూమనిస్టులు అనువారికి ముందే నిఘంటువులలోనూ వాంగ్మయమునందును రాడికల్ అను పదము, హ్యూమనిజం అను పదము కలవు. ఉద్దండ స్వతంత్రవాదులకు దిగంబర కవులకు కొన్ని వేల సంవత్సరములకు ముందే దిగంబర శబ్దము, కవి శబ్దము అనే అర్థములు కలవు. చెలరేగిన నవీన కవితా మార్గగులగు అరసం విరసం కవులకు ముందే రసశబ్దము సమస్త వాంగ్మయమునందు ప్రతిపాదింపబడి ఉన్నది. అట్లే అభ్యుదయ శబ్దము, రచయితృ శబ్దము, సంఘ శబ్దము, విప్లవ శబ్దము అన్నీయు శతాబ్దాల తరబడి అభ్యుదయ పరంపరాభివృద్ధిగా వాడబడిన వృద్ధ వేశ్యల వంటి పదములే కదా. అంటే అంతకు ముందున్నటువంటి పదాలే వీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ దీనికి వాళ్ళ స్వభావానికి వాళ్ళ దాని ఆ ఉద్యమం జరిగేటువంటి తీరుని బట్టి ఆ పదం వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అంతకు ముందున్నవే అవన్నీ. ఎంత నవ్యతనాపాదించుకొనిన వాడైనను ఈ పదములను కన్యాత్వము చెడకుండా వరించనని చెప్పలేము కదా. అట్లే జినశబ్దము, జైన శబ్దము, బుద్ధ శబ్దము, బౌద్ధ శబ్దము తమ తమ ఆదర్శములను బట్టి సంప్రదాయముల నుండి స్వీకరింపబడినవే. కనుకనే ఈ సంప్రదాయములకు మూల పురుషులు భగవంతుని అవతారములుగా ప్రాచీన కాలమున గుర్తింపబడి పురాణాదులలో వర్ణింపబడిరి. వేదాచారమునకు విరుద్ధమైనను భగవంతుని అవతారముగా ప్రతి మహానుభావునకు స్థానమున్నది. అట్టి అవతారమూర్తి అయిన బుద్ధుని మార్గము అనుయాయిగా తథాగతి చెందినవాడే తథాగతుడకు గౌతమ బుద్ధుడు. కనుకనే అతడును అవతార పురుషుడయ్యను. ఈ దృక్పథము యొక్క సనాతనత్వము, విశాలత్వము, పవిత్రత పురాణకర్తలైన ఋషుల రచనల వలన తెలియవలసినదే గాని పరిశోధకులకు ఎట్లందును? అదండి ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. ఈ దృక్పథం యొక్క సనాతనత్వం, విశాలత్వం, ఇవన్నీ పవిత్రత, ఇవన్నీ పురాణకర్తలైన ఋషులకు తెలుస్తాయి అయ్యా, అంతేగాని పరిశోధకులకు ఎట్లా తెలుస్తాయి? అందులో ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి?
అందదు కనుకనే ఈ పేర్లను బట్టి భాగవతాది పురాణముల కాలములను నిర్ణయింపజూచిన తెల్లజాతి వారి అడుగుజాడలను కనిపెట్టుకొని ఉండు గతి ఈ పరిశోధకులకు పట్టినది. తెల్లజాతి వాళ్ళు ఏమంటారు, ఇదిగో ఇది ఇందులో బౌద్ధులు జైనులు అని వాడారు కాబట్టి ఈ రచన ఆ జైనుల తర్వాత ఆ బౌద్ధుల తర్వాత వచ్చినటువంటి రచన అని అంటూ ఉన్నారు. మాస్టర్ ఏమంటున్నారు, ఈ పేర్లు అంతకు ముందే ఉన్నాయి నిఘంటువులో, డిక్షనరీలో, లేదా ఆ సంప్రదాయం భలానా సంప్రదాయంగా ఉండే వాళ్ళకి భలానా పేరుని అంతకు ముందే ఉన్నాయి అయ్యా. వేద మార్గ వ్యతిరేకతులుగా అంతకుముందే ప్రసిద్ధి చెందారు ఈ సంప్రదాయం వాళ్ళు. వీళ్ళు ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ ఉద్యమం వాళ్ళు ఆ పేరుని సెలెక్ట్ చేసుకున్నారు, ఆల్రెడీ ఉన్న పేరుని తీసుకున్నారు. కనుక ఇవి పరిశోధకులకు ఎట్లా అందుతాయి? పురాణాలు రచించినటువంటి ఋషులకు అందుతాయి. అందదు కనుకనే ఈ పేర్లను బట్టి భాగవతాది పురాణముల కాలములను నిర్ణయింపచూచిన తెల్లజాతి వాళ్ళు ఇదిగో ఇట్లా ఉంది కాబట్టి దీని కాలం ఇది అంటున్నారు. వాళ్ళ అడుగుజాడల్లో ఈ పరిశోధకులు నడుస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారండి మాస్టారు. మూఢజనులు పారంపర్యముగా అమంగళ రూపములు ధరింపదొడగిరి. అనగా సంసారబద్ధులైన పామర జీవుడు మరణాంతము వరకే ఉండుననియు, దేహము జీవుడని, చివరకు భస్మాస్తికల తప్పనేమియు మిగులదని భావించుట. దీనివలన సంసారబద్ధులు మృత్యుభీతితో బిక్కుబిక్కుమని జీవించుటయు, లేక చావెట్లును తప్పదని పాపభీతి లేకుండా ప్రవర్తించి అనాచారములు చేసి ఆరోగ్యాధికములు చెడగొట్టుకొనుటయు. మూఢజనులు పారంపర్యంగా అమంగళ రూపాలు ధరిస్తూ ధరింప ధరిస్తూ వస్తున్నారండి. మూఢజనులు అన్నారు ముందుగానే. సంసారబద్ధములైన పామరులు ఏమనుకుంటున్నారు? జీవుడు మరణాంతం వరకే ఉంటాడు, దేహము జీవుడు, ఈ దేహమే జీవుడు, శరీరమే జీవుడు, మరణాంతం వరకు ఉంటాడు, చివరకు భస్మాస్తికలు తప్ప ఏమీ మిగలదు అని అనుకుంటాం వల్ల ఏం చేస్తూ ఉన్నారు? మృత్యుభీతితో బిక్కు బిక్కుమని జీవిస్తూ ఉన్నారు. అయ్యా మనం పర్మనెంట్, మనం ఎప్పటికీ మనం పోవటం, ఆత్మ పోవటం ఉండదు, శరీరం పోతుంది అంతే అనేటువంటిది వాళ్ళకి తెలియట్లా. దీనివల్ల ఏం చేస్తున్నారు? బిక్కు బిక్కుమని మృత్యుభీతితో జీవిస్తున్నారు. లేక ఎట్లాగూ చావు తప్పదుగా, ఇహ మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిద్దాం అని అనాచారములు చేసి ఆరోగ్యాధికములు చెడగొట్టుకొనుటయు, ఇంతకన్నా ఏమున్నదని మెట్ట వేదాంతమో శ్మశాన వైరాగ్యము కలిగి నిర్జీవులై జీవించుటయో, విషాదగీతములు పాడుకొనుటయో తప్ప ఋషులు చెప్పిన ఆత్మానందమునకు నోచుకొనకపోవుట సంప్రాప్తించును అంటున్నారు. ఆత్మానందముకు నోచుకోవాలి, ఎందుకంటే ఆత్మ పర్మనెంట్, మనం పోవటం అనేటువంటిది ఉండదు.
శరీరానికి ఉంటుందంతే, శరీరం పోతుంది, ఇంకో శరీరం వస్తుంది. ఇది తెలియక మెట్ట వేదాంతము, శ్మశాన వైరాగ్యము, విషాద గీతాలు పాడుకోవటం ఇవి చేస్తున్నాం. అయితే ఋషులు ఏం చెప్పారు? ఆత్మానందము, దానికి నోచుకోమని చెప్తున్నారు అని అంటూ ఉన్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.